DR news కు స్వాగతం. రిపోర్టర్ ఎం దుర్గారావు. అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం. కూటమి ప్రభుత్వం పింఛన్లు తొలగించి మాపొట్ట కొట్టొద్దు ఆర్డీఓ కార్యాలయం వద్ద భారీ వికలాంగుల ధర్నా. తొలగించిన పెన్షన్లను పునర్దించాలి ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా అధ్యక్షుడు పలివెల రాజు. ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరితో వేలాది మంది వికలాంగులు, వృద్ధులు తీవ్ర ఆర్థిక ఇబ్బందుల్లో కూరుకుపోతున్నారు. పింఛన్ల జాబితాలను ఒక్కసారిగా కత్తిరించి, అనేక మందికి క్రమం తప్పకుండా రావాల్సిన పింఛన్లు ఆపివేయడం క్రూరమైన చర్య. ఇది వికలాంగుల హక్కులపై దాడి వేసినట్టే. రామచంద్రపురం ఆర్డీఓ కార్యాలయం ఎదుట గురువారం వికలాంగుల సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా పింఛన్ హక్కు మాకెందుకు కత్తిరింపు? పింఛన్ తొలగించిన వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని, నిర్లక్ష్యపు నిర్ణయాలు వెనక్కి తీసుకో, హక్కులను కాపాడండి అంటూ నినాదాలు చేశారు. దివ్యాంగుల హక్కుల వేదికుమ్మడి తూర్పు గోదావరి జిల్లా అధ్యక్షుడు పలివెల రాజు, దివ్యాంగుల హక్కుల వేదిక జాతీయ అధ్యక్షులు ముత్యాల పోసికుమార్, వారికి మద్దతుగా PDSU రాష్ట్ర సహాయ కార్యదర్శి బి. సిద్ధు, బీసీవై పార్టీ బర్ల శ్రీనివాస్ యాదవ్ తదితరులు నాయకులు మాట్లాడుతూ పింఛన్ రద్దుతో వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలు రోడ్డున పడ్డారని, సరైన ఫీల్డ్ వెరిఫికేషన్ లేకుండా పింఛన్లు ఆపడం క్రూరమైన నిర్ణయమని అన్నారు. 3000 పింఛన్ మొత్తాన్ని 6000 రూపాయలకు పెంచితే దివ్యాంగుల కూటమి ప్రభుత్వ నాయకులకు పాలాభిషేకం చేశారని, 15 నెలల తిరగక ముందే అనర్హత పేరుతో 1,00,000 మందికి పైగా దివ్యాంగుల పెన్షన్ తొలగించడం అన్యాయం అన్నారు. దివ్యాంగులకు శాతాన్ని బట్టి ప్రభుత్వాలు పెన్షన్లు, సంక్షేమ పథకాలు, బ్యాక్ లాగ్ పోస్టులు ఇస్తున్నారని, కూటమి ప్రభుత్వం దివ్యాంగుల సంక్షేమం నుండి బయటకు పోవడానికి కుట్రపూరితంగా అనర్హత పేరుతో అర్హత కలిగిన దివ్యాంగులను తొలగించిందని, దివ్యాంగుల ఎక్కడ పెన్షన్ రాదో భయంతో ఆత్మహత్యలు చేసుకుంటున్నారని అన్నారు. 90% వారికి 40%, 50%గా వేశారని, 50% వారికి 30%, 40%గా వేసి 6,000 నుండి 15,000 రూపాయలు రాకుండా చేశారని ఆవేదన వ్యక్తం చేశారని, 2010 నుండి దివ్యాంగులకు సదరన్ ద్వారా డాక్టర్స్ సర్టిఫికెట్లు ఇస్తున్నారని, డాక్టర్స్ ఇచ్చిన సర్టిఫికెట్లు మీద ప్రభుత్వానికి నమ్మకం లేక రాష్ట్ర వ్యాప్తంగా GO number 36 తెచ్చి 8 లక్షల పెన్షన్లకు 1,50,000 పైగా ఎన్టీఆర్ భరోసా సంక్షేమ పెన్షన్ తొలగించడం దుర్మార్గం అన్నారు. కాలు, చేతులు, కళ్ళు లేక మంచం మీద, వీల్ చైర్ మీద ఆధారపడి బతుకుతున్న దివ్యాంగుల పెన్షన్ తొలగించడం సిగ్గుచేటు అన్నారు.
2016 దివ్యాంగుల చట్టం ప్రకారం వివక్ష గురి చేయడం నేరమని, పెన్షన్ తొలగించిన కూటమి ప్రభుత్వంపై, డాక్టర్స్ పై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. తొలగించిన పెన్షన్ ఇచ్చే వరకు పోరాటం ఆగదని అన్నారు. ప్రతి నెల 1న పింఛన్లు సమయానికి అందేలా చూడాలని, కొత్త అర్హులందరికీ వెంటనే పింఛన్లు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. ధర్నాలో పాల్గొన్న వికలాంగుల కుటుంబాలు, వృద్ధులు పింఛన్ రద్దు వల్ల ఎదుర్కొంటున్న కష్టాలను వివరించి కన్నీటి పర్యంతమయ్యారు. బాధితుల సమస్యలను తక్షణమే పరిష్కరించాలని, పింఛన్ రద్దు నిర్ణయాన్ని రద్దు చేస్తూ అందరికీ పింఛన్లు పునరుద్ధరించాలని RDO అఖిల ప్రియ వారికి లేఖ సమర్పించారు. డిమాండ్లు: 1. కత్తిరించిన పింఛన్లను తక్షణమే పునరుద్ధరించాలి. 2. కొత్త అర్హులందరికీ వెంటనే పింఛన్లు మంజూరు చేయాలి. 3. ప్రతి నెల 1న పింఛన్ సమయానికి ఇవ్వాలి. 4. వికలాంగుల హక్కులను 2016 రక్షించే ప్రత్యేక చట్టం అమలు చేయాలి. 5. Post polio, MR, blind, deaf and dumb దివ్యాంగులకు రీ వెరిఫికేషన్లో తీవ్ర అన్యాయం జరిగిందని, పాత పర్సంటేజ్ విధానాన్నే కొనసాగించాలని డిమాండ్ చేశారు. దివ్యాంగుల హక్కుల వేదిక నాయకులు హెచ్చరించారు. డిమాండ్లు నెరవేర్చకపోతే జిల్లావ్యాప్తంగా నిరసనలు తీవ్రతరం చేస్తామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో రామచంద్రపురం నియోజకవర్గ దివ్యాంగుల హక్కుల వేదిక మహిళా నాయకురాలు సత్య, ఉమాదేవి, దుర్గాదేవి, నాగలక్ష్మి, సత్తిబాబు, నూకరాజు, మల్లికార్జున్, వీరబాబు తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే 90%, 80%, 85%
ఇది 60 ఉందండి, 40 కూడా
అది
వేసిందండి,
వేయలేదండి సార్.
ఆల్రెడీ ప్రాసెస్లో, దయచేసి ఆగండి, ఆల్రెడీ ప్రాసెస్లో ఉంది.
40% వేసిందంటే
నేను ఎంపీడీఓ గారితో మాట్లాడాను. ప్రతి మీలో ఎంతమంది 146 మెంబర్స్ అయ్యిందో 112 మెంబర్స్ కూడా పెట్టుకున్నారు. సో రిక్వెస్ట్ అది వెన్స్డే, నెక్స్ట్ వచ్చే వెన్స్డే మళ్ళీ రీఅసెస్మెంట్ జరుగుతుంది. ఏం ఇబ్బంది పడక్కర్లేదు, అర్థమవుతుందా?
పక్కా వద్దా మేడం? పక్కా వచ్చేద్దాం మాకు.
How can I say అండి, government Doctor చూడాల్సింది.
Okay madam, okay madam.
How can I say and how can you say?
మరి మరి చూసి ముందు Doctor కదా మేడం మీరు.
మళ్ళీ
ఇప్పుడు
డాక్టరే కదా తప్పు
చూస్తారు
డాక్టర్ కదా, సివిల్ సర్జన్ కదా మేడం, సివిల్ సర్జన్ కదండి.
చేశాడని చెప్పి డాక్టర్ మీద యాక్షన్ తీసుకుంటారు మేడం మేము అనేది అది.
మళ్ళీ చూస్తారని చెప్తున్నాము.
మేడం గారు, ఆర్డీఓ గారు, మేము
అంటే తొలగించుకోవడానికి మేడం,
తెలియదు
మేడం గారు ఇదేంటి మేడం వినడానికి వెళ్ళిపోయి పంపించమంటే ఎలా మేడం?
సంక్షేమ రంగంలో పెన్షన్ నుంచి తొలగించుకోవడానికి గవర్నమెంటే డాక్టర్లు చెప్తుందండి అంతే.
కాదండి, కాదు, నేను మాట్లాడుతుంటే మీరందరూ ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నారు?
కదా ఒక బాధ విషయం, ఒక
మేము మా బాధ ఏదండి, మేము
నేను
ఏదైనా గోడు వినడానికి మీకే అంతంటే
బాధ వేరండి, వికలాంగుల బాధ వేరండి.
వింటున్నాను కదండి,
వాళ్ళు ఇలాగ
జీవితాలు ఎలా మారుతాయి మేడం?
నేను వింటున్నాను కదండి, వినకుండా ఉంటుందా?
వస్తుంటే, ఇలాగ నడిచి వస్తుంటే మేడం అదే.
నేను పొద్దున్న వచ్చిన వెంటనే 10 గంటలకు వచ్చారు కింద, రండి మీరు అని చెప్పి చెప్పాము.
అవును
మా వాళ్ళు అందరూ గ్యాదర్ అవుతారు అని చెప్పి చెప్పారు.
పిలిచాను, నేను పిలిచాను. అవునండి, అవును.
సో who said ఎవరెవరిని ఆపుతున్నారండి?
కాదండి, ఇప్పుడు మీ దగ్గరికి కాదండి, గ్రామ సచివాలయం దగ్గరికి వెళ్ళాలి మేడం.
వచ్చిన వాళ్ళని ఎవరన్నా కూర్చోబెడుతున్నారా? వచ్చిన వాళ్ళని ఎవరన్నా కూర్చోబెడుతున్నారా?
ఇప్పుడు ఆ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళాలి.
మేడం గారు, ఇదేదో ఇబ్బంది అని కాకుండా కొద్దిగా రిక్వెస్ట్గా మీరు మానవతా దృక్పథంతో ఆలోచించండి ఒకసారి.
అదే వాళ్ళకి మనీ ఎక్కడ ఉంటుంది, డబ్బులు ఎక్కడ ఉంటాయి, పెన్షన్ మీద ఆధారపడుతుంది కుటుంబం కానీ అవన్నీ.
మేడం గారు, మానవత్వంగా ఆలోచిస్తే వీళ్ళకి ఒక న్యాయం
అదే
తప్పకుండా ప్రతి ఒక్కరికి కూడా మీరు ఎవరైతే రిప్రజెంటేషన్ ఇచ్చారో అది మేము
చేయగలుగుతారు మీరు.
కాదు అదే
ఖచ్చితంగా ఫార్వర్డ్
మీరు న్యాయం
మేము
చేస్తాము.
చేయగలిగి మేడం
కోరుకుంటున్నామండి.
ఎంపీడీఓ గారితో కూడా పొద్దున్నే
గారు,
మీరు న్యాయం చేయగల పొజిషన్లో మీరు ఉన్నారు.
మాట్లాడాము ఇదంతా కూడా.
మేడం గారండి, మాకు ఎలాగైతే పూర్వం ఇది ఎటువంటి పర్సంటేజ్ ఉందో సేమ్ పర్సంటేజ్ కావాలండి. మాకు ఇంకో పర్సంటేజ్ ఇస్తే మాత్రం మేము ఒప్పుకోం మేడం. మీ పెన్షన్ కూడా
ఇది ఎక్కడ ఉందండి? 40 కూడా లేదని రాసి ఇచ్చారండి. మళ్ళీ ఏం చెప్పమని?
కానీ మాకు పెన్షన్ ఇవ్వకపోతే మేము తీసుకోం మేడం అది.
మేము
ఎందుకంటే మాకు గతంలో ఎన్నిసార్లు చెప్తారు మేడం గారండి.
మళ్ళీ కూడా అదే ఏ
ఓకే. ఓకే.
ఈ వరకు మీకు న్యాయం కదండి.
నా పేరు ముత్యాల పోస్ కుమార్, దివ్యాంగుల హక్కుల వేదిక జాతీయ కార్యదర్శి. ఈ రోజున రామచంద్రాపురం రెవెన్యూ డివిజన్ కార్యాలయం వద్ద దివ్యాంగుల మహాధర్నా నిర్వహించడానికి కారణం ఏంటంటే, ఇటీవల సదరన్ రీవెరిఫికేషన్ పేరుతో దివ్యాంగులందరినీ కూడా ఒక దొంగల్లాగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చిత్రీకరించి వారందరి పింఛన్లు తొలగించడం చాలా దుర్మార్గం. అలాగే దివ్యాంగులకు ఎప్పుడో 2010లో సదరన్ సర్టిఫికెట్లో 90% ఉన్న పర్సంటేజ్ను ఈ రీవెరిఫికేషన్ పేరుతో పోస్ట్ పోలియోలు కూడా పోలియో తగ్గిపోయింది అన్నట్టుగా వాళ్ళ సర్టిఫికెట్లు ఇవ్వటం, అలాగే ఎంఆర్ పిల్లలకు తాత్కాలిక సర్టిఫికెట్లు ఇవ్వటం, అలాగే బ్లైండ్ వాళ్ళకి మొత్తం పర్సంటేజే లేదన్నట్టుగా ఇవ్వటం, ఇవన్నీ కూడా కేవలం రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ తగ్గించుకోవడానికి చేసిన దుర్మార్గ చర్యగా దివ్యాంగుల హక్కుల వేదిక భావిస్తుంది. దివ్యాంగులందరికీ కూడా పెన్షన్లు పునరుద్ధరించడంతో పాటు పోస్ట్ పోలియోలకి, బ్లైండ్స్కి, ఎంఆర్లకి అందరికీ కూడా మళ్ళీ పాత సర్టిఫికెట్లని పునరుద్ధరించాలని వారి తరపున మేము డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు పలివెల రాజు, అఖిల భారత దివ్యాంగుల హక్కుల వేదిక మరి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల అధ్యక్షుడిని. మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం రీవెరిఫికేషన్ పేరుతో మరి అర్హత ఉన్న దివ్యాంగులను అనర్హులు చేస్తూ మరి రాష్ట్రంలో దాదాపుగా మరి 8 లక్షలు ఉన్నటువంటి పెన్షన్లని 2 లక్షలు తీసేయడం ఈ దారుణంగా మేము భావిస్తున్నాము. మరి ఇదే విధంగా రాష్ట్రంలో ఈ రకంగా జరిగితే కనుక మేము ఉద్యమం జరిగేంత వరకు కూడా మేము ఆగమని చెప్పేసి మేము తెలియజేసుకున్నాను. అదేవిధంగా మరి సదరం సర్టిఫికెట్లు గతంలో 2010లో మా సర్టిఫికెట్లు ఇచ్చారు. ఇంతవరకు కూడా సర్టిఫికెట్లు మరి ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా సరే ఏ ప్రభుత్వం కూడా మరి దివ్యాంగ విషయంలో మరి పట్టించుకోలేదు మమ్మల్ని. అదేవిధంగా ఆ పెన్షన్లన్నీ కూడా మరి పునరుద్ధరించాలి, మాకు న్యాయం చేయాలని చెప్పేసి మేము కోరుచున్నాం. జై దివ్యాంగ, జై దివ్య, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, చేయాలి, చేయాలి, చేయాలి.
దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగులకు న్యాయం దివ్యాంగులకు న్యాయం, దివ్యాంగులకు న్యాయం.
బి సిద్ధు, పీడిఎస్యు రాష్ట్ర సహ కార్యదర్శి. నేడు రామచంద్రపురం రెవెన్యూ కార్యాలయం వద్ద దివ్యాంగులకు సంబంధించి పెన్షన్లు ప్రభుత్వం తొలగించింది. దాన్ని వెంటనే పునరుద్ధరించాలని, ఎవరైతే ఈ పెన్షన్లు తొలగించారో ఆ వెరిఫికేషన్ సర్టిఫికెట్లో కూటమి ప్రభుత్వం మీద, డాక్టర్ల మీద క్రిమినల్ కేసులు నమోదు చేయాలని ఈరోజు ధర్నా కార్యక్రమం జరుగుతుంది. కూటమి ప్రభుత్వం 2024 ఎన్నికల సమయంలో వికలాంగులకు హామీ ఇచ్చింది.
నేను 6,000 రూపాయల వరకు పెన్షన్ పెంచుతానని వాళ్ళు హామీ ఇచ్చారు. హామీ మేరకే ఎన్నికల్లో వాళ్ళు 6,000 రూపాయల పెన్షన్ తీసుకుని వికలాంగులందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం కూడా చేశారు. ఆ పాలాభిషేకం మరొక ముందే 15 నెలలు కావస్తుంది. ఈ 15 నెలల కాలంలో అన్నంలో మరి అన్నం పెట్టినట్టు ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు అన్నాన్ని లాగేసుకుని ఈ రోజున వికలాంగుల్ని మరి రోడ్డు మీద పాలు చేశాడు, వాళ్ళని పొట్టకొట్టాడు. ఎందువల్లంటే వీళ్ళందరూ కూడా కళ్ళు, చేతులు, కాళ్ళు లేని వాళ్ళందరూ కూడా అభాగ్యులు, అమాయకులు. వాళ్ళని ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు సుమారు 1,00,000 వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం తొలగించినట్టు తెలుస్తుంది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా 7 లక్షల మంది ఉన్నారు. 7 లక్షల మందిలో వితంతులు, వికలాంగులు, అనాథులు, అభాగ్యులు, తర్వాత మహిళలు, వీళ్ళందరం కలిపి సుమారు 4,50,000 మంది పెన్షన్ తొలగించినట్టు తెలుస్తుంది. చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం సంక్షేమ రంగం నుంచి బయటపడాలని ఒక ఆలోచన ఉంది. అందులో భాగంగానే మరి రామచంద్రపురం నియోజకవర్గంలో 300 మంది వికలాంగుల వరకు పెన్షన్ తొలగించినట్టు తెలుస్తుంది. అంటే ఎందువల్లంటే వాళ్ళు రీవెరిఫికేషన్ అర్హత లేని వాళ్ళకి కూడా పెన్షన్ ఇస్తున్నారనే ఒక ముద్ర వేసి వీళ్ళందరూ కూడా అర్హత ఉన్న వల్ల నేను అన్నయ్యకి సుమారు 85% పైగా మరి శాతం ఉంది. అయినా కానీ ఈ రోజున వాళ్ళు 75% వేశారు. అదేవిధంగా సత్యబాబుకి 85% ఉంటే మరి 74% వేశారు, 60% వేశారు. అంటే ఎవరైతే 85% పైగా 15,000 రూపాయలు పెన్షన్ తీసుకుంటున్నారో వాళ్ళని తగ్గించేసి 6,000 కుదించేసి చంద్రబాబు నాయుడు బడ్జెట్లో కోత కోయాలని ఒక ఆలోచనతో, అంటే వికలాంగులు పొట్టకొట్టడం, వాళ్ళని బయట పెట్టడం, వాళ్ళ రోడ్లకి మరి రోడ్ల మీద బయటకు వేయడం, ఇవన్నీ కూడా వికలాంగుల చట్టం 2016 వికలాంగుల చట్టం ప్రకారంగా వివక్ష. ఇదొక వివక్ష. అంటే వికలాంగులు తిట్టినా కొట్టినా విమర్శించినా ఆ చట్టం పరిధిలో అయితే 2016 వికలాంగుల చట్టం ప్రకారంగా ప్రభుత్వం మరి ఎవరైతే చంద్రబాబు మీద కూడా కేసు నమోదు చేయాలా. అదేవిధంగా ఈ వెరిఫికేషన్లో పాల్గొన్న డాక్టర్లు అంటే శాతాన్ని ఎవరు తొలగించారు? 2010 ముందు డాక్టర్లందరూ కూడా రాసి ఇచ్చేశారు. 2010 తర్వాత సధారణ క్యాంపుల ద్వారా సర్టిఫికెట్లు ఇస్తున్నారు. ఆ సాధారణ క్యాంపుల ద్వారా వికలాంగులకి అందరూ కూడా సర్టిఫికెట్లు వచ్చే కొత్తగా వెరిఫికేషన్ పేరు మీద, రీవెరిఫికేషన్ పేరు మీద మరి వీళ్ళందరినీ కూడా కలెక్టర్ ఆఫీసుల చుట్టూరు, సచివాలయం చుట్టూరు తిప్పుకుంటూ కూటమి ప్రభుత్వం అవమానిస్తుంది. అందువల్లే ఈ కూటమి ప్రభుత్వం ఎవరైతే ఈ పెన్షన్ తొలగించారో వాళ్ళ మీద క్రిమినల్ కేసులు నమోదు చేయాలని జిల్లా కలెక్టర్ని, ఆర్డీఓలను కోరుతున్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాం. వికలాంగులు ఏదైతే పెన్షన్ తొలగించారో ఆ పెన్షన్లన్నీ కూడా బేషరతుగా కూడా కూటమి ప్రభుత్వం ఈ ఏదైతే సెప్టెంబర్ మొదట ఫస్ట్ వారంలోనే 1వ తారీఖున అందరికి కూడా ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఒక తీవ్రమైన బలమైన పోరాటాలు చేస్తామని వికలాంగుల సంఘాలు, విద్యార్థి సంఘాలు, మహిళా సంఘాలు, అభ్యుదయ సంఘాలు అందరూ కూడా మేము తెలియజేస్తున్నాం.